Hi hello welcome to N nine media. Modi పాలనలో ప్రతిపక్షాలపై కేంద్రం నిర్విరామంగా ప్రయోగిస్తున్న నిరంకుశ త్రిశూల వ్యూహం ఇప్పుడు ఏకంగా రాజ్యాంగ రూపం తీసుకోవడం అప్రకటిత అత్యవసర పరిస్థితికి పరాకాష్ట. ఇప్పటి వరకు హక్కులపై దాడిగా, మతపరమైన రాజ్యభావజాలంగా, రాజకీయ కక్ష వ్యూహంగా నడుస్తున్న నిరంకుశత్వం ఇక నిబంధనగా మార్చనుండటమే ఇందులో దాగిన అతిపెద్ద ప్రమాదం. అది కూడా నేరుగా ప్రభుత్వాధినేతలపైనే. మరో విధంగా చెప్పాలంటే ప్రజల తీర్పు పొందిన నేతలు, పార్టీలపైనే. పార్లమెంట్లో హడావిడిగా ప్రవేశపెట్టిన నూట ముప్పైవ రాజ్యాంగ సవరణకు సంబంధించిన మూడు బిల్లులు సరైన దిశలో ఉన్న లోతుగా చర్చించి నిర్ణయం తీసుకోవాలని టీడీపీ పార్లమెంటరీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు సూచించారు. ఈ బిల్లుల్లో అస్పష్టమైన భాగాలున్నాయని సూచనగా చెప్పారు. అయితే ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయాల మేరకు హోంమంత్రి అమిత్ షా ప్రవేశపెట్టిన ఏ బిల్లును కూడా సాంకేతిక లోపాలు లేదా సమస్యలు వస్తే తప్ప సర్కారు సవరించకున్న దాఖలాలు లేవని ఆయనకు బాగా తెలుసు. ఎన్డీఏకు అతిపెద్ద మద్దతుదారు, ఒక విధంగా ఈ ప్రభుత్వ మనుగడకు కీలకధారమైన రాజకీయ శక్తి టీడీపీకే ఆ సందేహం రావడం కన్నా దానిపై వ్యాఖ్యానం మరేముంటుంది? తర్వాతి మద్దతుదారులైన నితీష్ కుమార్ పాలనలోని బీహార్లోనైతే ప్రధాన ప్రతిపక్ష నేత తేజస్వి యాదవ్ ఇది ఆయన మెడపై కత్తిలా తెచ్చిన బిల్లేనని రోజు దెప్పిపొడుస్తున్నారు. భాగస్వాముల భయాలలా ఉంచి దేశంలోని రాజకీయ పార్టీలు, విమర్శనాత్మక మీడియా, న్యాయ కోవిదులు ప్రతి ఒక్కరూ వేర్వేరు కోణాల్లో ఈ తాజా బిల్లులపై తీవ్ర ఆందోళన వెలిబుచ్చడానికి కారణం కూడా ఇదే. ఐదేళ్లకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న ఆరోపణలపై అరెస్ట్ అయి ముప్పై రోజులకు మించి జైల్లో ఉంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు ఎవరైనా ముప్పై ఒకటవ రోజున పదవి కోల్పోతారు. అదే ఈ బిల్ సారాంశం. పోలీసులు ఎవరి ఫిర్యాదునైనా లేదా తమకే ఆధారాలు దొరికాయనే పేరిట ఆదేశాలు అందాయి గనుక ఎవరినైనా అరెస్ట్ చేసి నెల రోజుల పాటు వారికి బెయిల్ రాకుండా చూస్తే చాలు, వారి పదవి పోయినట్టేనన్నమాట. ఆరోపణ కోర్టులో నిరూపణ జరిగే వరకు ఆగనక్కర్లేదన్నమాట. ఆరోపణల నిర్ధారణ కోర్టులో జరగాలని, సుప్రీంకోర్టు దాకా వెళ్ళవచ్చునని ఇక పైన చెప్పడానికి ఉండదు. రాజ్యాంగపరంగా నేరారోపణల్లో అంతిమ అధికారం కోర్టులదే తప్ప కార్యనిర్వాహక వర్గానిది కాదు. ఈ ఒక్క బిల్లుతో కేంద్రం సర్వాధికారం చేతుల్లోకి తీసేసుకుంటుంది. ఇటీవలే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ గవాయ్ మాట్లాడుతూ కార్యనిర్వహణ వర్గం లేదా పాలక వ్యవస్థనే పోలీసు జడ్జి తలారిగా, అంటే న్యాయమూర్తిగా, న్యాయ వ్యవస్థగా, అమలుకర్తగా ఉంటానంటే చెల్లుబాటు కాదని ప్రకటించారు. కానీ ఈ మూడు బిల్లులు ఖచ్చితంగా అలాంటివే. చట్టం ముందు అందరూ సమానమేనని, ఎవరైనా సుప్రీంకోర్టు దాకా వెళ్ళవచ్చునని చెప్పే సూక్తులు ఒక్క దెబ్బతో తారుమారైపోతాయి. ప్రజల్లో లోతుగా పునాదులు ఊనుకుని ఏళ్ల తరబడి పనిచేసి అధికారానికి వచ్చిన అధినేతలైనా ఈ మాయాజాలంతో మాజీలను చేసేయొచ్చు. గడుసు మాటలకు, ద్వంద్వ రాజకీయాలకు మారుపేరైన మోడీ షాలు దురుద్దేశం ఉంటే నేరుగా ప్రధానిని ఈ బిల్లు పరిధిలో ఎందుకు చేరుస్తామంటూ సవాల్ విసురుతున్నారు. మొదట ఈ ముసాయిదాలో ప్రధాని పదవి లేకపోతే స్వయంగా మోడీనే కలపాలని చెప్పారని ఆయన గొప్పదనాన్ని కీర్తిస్తున్నారు. కానీ ప్రధాని వరకు ఎందుకు, ఒక్క బీజేపీ నేతను కూడా ఇంతవరకు ఆరోపణతో అరెస్ట్ చేయడం కానీ తొలగించడం కానీ జరగలేదు. స్వయంగా మోడీ గుజరాత్ మారణ హోమం సందర్భంలో వ్యక్తిగతంగాను ప్రభుత్వాధినేతగాను తీవ్రారోపణలు ఎదుర్కొన్న అర్ర నిమిషమైనా అధికారం వీడింది లేదు. అప్పట్లో హోంశాఖ చూస్తూ తీవ్ర నేరపూరిత ఆరోపణలు ఎదుర్కొన్న అమిత్ షా సంగతి చెబితే పదవికి రాజీనామా చేశానని దబాయిస్తున్నారు. వాటిలో దాగి ఉన్న మతలబేంటో తర్వాత ఆయనకు బీజేపీ వ్యవస్థలోనూ దేశ పరిపాలనలోనూ రెండవ స్థానం అప్పగించడంలోనే తెలిసిపోతుంది. మోడీతో రాజీనామా చేయించాలని రాజధర్మమని ధర్మపన్నాలు పలికిన అప్పటి ప్రధాని వాజ్పేయి చేసింది లేకపోగా తర్వాత ఏకంగా తమ తరఫున ప్రధాని అభ్యర్థిగా ప్రమోషన్ పొందారు. రథయాత్రతో మత రాజకీయాలు రగిలించిన మోడీ అసలు గురువు అద్వానీ జైల్లో ఉండటమే గాక సిబిఐ విచారణ ఎంతకాలం ఎదుర్కొన్నా ఏకంగా ఉప ప్రధాని కాగలిగారు. ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులున్నాయి అన్నట్టు ఈ బిల్లు తెచ్చి ధర్మరక్షణ అంటున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ నేత అరవింద్ కేజ్రీవాల్ నాలుగు నెలలు జైలు పాలైనా రాజీనామా చేయకుండా ఉండటం వల్లనే తాము ఈ బిల్లు తేవలసి వచ్చిందని ధర్మ భంగిమ దాలుస్తున్నారు. మరి లిక్కర్ స్కామ్ విచారణను సాగదీస్తూ ఖచ్చితంగా ఎన్నికల సమయానికి ముందే ఆయన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం రాజకీయం కాదా? సుప్రీంకోర్టు, ఢిల్లీ హైకోర్టు ఎన్ని సందేహాలు లేవనెత్తినా బేఖాతరు చేస్తూ కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా అటు ఇటు తిప్పి కొనసాగించింది కేంద్రం కాదా? రాజ్యాంగమే ఒప్పుకోకపోతే ఆయన కొనసాగగలిగేవారా? బయటకు వస్తూనే రాజీనామా చేయలేదా? కోర్టులో ఆయనపై నేరం రుజువైతే ఎన్నికల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చినా కూడా దిగిపోవలసి వచ్చేదే కదా. మరి దాన్ని సాకుగా చూపించడం ఎట్లా పొసుగుతుంది? తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఇద్దరు మంత్రులు పార్థా చటర్జీ, జ్యోతిప్రియలు తమిళనాడులో సెంథిల్ బాలాజీ కూడా ఆరోపణల తర్వాత కొనసాగారని ఉదాహరిస్తున్నారు. నిజం చెప్పాలంటే వాషింగ్ పౌడర్ నిర్మా సూత్రంతో తృణమూల్ ఆరోపిత నేతలను చేర్చుకున్నది బీజేపీనే. ఇక సెంథిల్ బాలాజీ విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. నిజంగా జరగాల్సింది అది తప్ప తమతో వస్తే మాఫీ లేకపోతే సఫా అన్నట్టు చేయడం ఏం ప్రజాస్వామ్యం అవుతుంది? ఒక క్లర్క్ లేదా ప్యూన్ ఆరోపణలతో అరెస్ట్ అయితే యాభై గంటల్లో ఉద్యోగం కోల్పోతారని, అలాంటప్పుడు నెల రోజులు జైల్లో ఉంటే మంత్రులు ముఖ్యమంత్రులు ఎలా అర్హులవుతారని బీహార్ సభలో స్వయంగా మోదీనే వ్యాఖ్యానించారు. నిజానికి ఉద్యోగులను కూడా ఉన్న ఫలానా తీసేయటానికి చట్టాలు ఒప్పుకోవు, చాలా తతంగమే ఉంటుంది. వారికి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలకు అసలు పోలికేంటి? అరెస్ట్ కావడం వేరు, అరెస్ట్ చేయించబడటం వేరు. బీజేపీ హయాంలో ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల మంత్రులని టార్గెట్ చేసుకున్న తర్వాత ఏదో ఒక సాకుతో వంకతో అరెస్ట్ చేయించడం కేంద్ర దర్యాప్తు సంస్థలకు సమస్యే కాదు. ఒక ఎస్ఐ స్థాయి పోలీసు ముఖ్యమంత్రి భవిష్యత్తుతో అంటే రాష్ట్ర ప్రభుత్వం మనుగడతో చెలగాటమాడతారన్న మాట. ఇక కోర్టులలో అప్పీల్ చేసుకోవడం, వాయిదాల మధ్య నెల రోజులు ఇట్టే గడిపేయటం, ముప్పై ఒకటవ రోజున మీరు పదవి కోల్పోయారని ప్రకటించడం అన్నది ఏం ప్రజాస్వామ్యం? సైనిక ముఠాల నీడలో ప్రభుత్వాలు నడిచే దేశాల్లో తమకు నచ్చని వారిపై ఆరోపణల మీద అరెస్టు చేయటం, ఏదో అవగాహనకొచ్చి మరొకరిని గద్దెనెక్కించడం నిరంతరం చూస్తుంటాం. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలోనూ అలాంటి పిల్ల వ్యవహారాలు నడిపించడాన్ని అనుమతించుదామా? ప్రతిపక్షాలపై దాడి మాత్రమే కాక రాజ్యాంగ పరంగా రాష్ట్రపతి, ప్రధాని, ముఖ్యమంత్రి వంటి వారు హక్కులను కూడా ఈ బిల్లు హరించి వేస్తుంది. రాజ్యాంగం డెబ్బై ఐదు బై ఒకటవ అధికరణం రాష్ట్రపతి ప్రధాని సలహాపై మంత్రివర్గ ఏర్పాటు, మంత్రుల బాధ్యతలపై ప్రధాని నిర్ణయం వంటి అంశాలు పేర్కొనబడ్డాయి. కానీ నూట ముప్పైవ సవరణ కింద అవన్నీ వృధాగా మారతాయి. ఎందుకైనా సరే ఒక ఎస్ఐ ఒక మంత్రిని అరెస్ట్ చేస్తే ఎఫ్ఐఆర్ దాఖలైతే చాలు, ఆయన లేక ఆమె ముప్పై ఒకటవ రోజున బయటకు రాలేకపోతే పదవి కోల్పోయినట్టే. ఇక ప్రధాని పాత్ర, రాష్ట్రపతి పాత్ర ఏం కావాలి? రాష్ట్రపతికి కూడా విచక్షణాధికారం లేదన్నమాటే. ఇదే రాష్ట్రాల స్థాయికి వస్తే ముఖ్యమంత్రిని, మంత్రులను గవర్నర్ తొలగించవచ్చునని బిల్లు పేర్కొంటోంది. మోడీ గద్దెనెక్కాక ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ప్రభుత్వాలనే లక్ష్యంగా చేసుకుని ఎలా వెంటాడారో, ఫిరాయింపులను ప్రోత్సహించారో చూస్తూనే ఉన్నాం. గవర్నర్ల ద్వారా సాగించే కుట్రలు చూసాం. ఈ విషయమై శాసనసభలు ఆమోదించిన బిల్లులపై గవర్నర్ల ఎడతెగని జాప్యానికి తెరదించుతూ సుప్రీంకోర్టు తీర్పు చెబితే అది కూడా హోంశాఖ గతంలో ఇచ్చిన సర్క్యులర్ అంశాలకు అనుగుణంగా కేంద్రం రాష్ట్రపతి ప్రస్తావన పేరుతో దానికి అడ్డు తగులుతుంది. మీరు ఇలాంటి ఆదేశాలు జారీ చేయవచ్చునని ప్రశ్న లేవనెత్తి ఆ పని తప్పని తన అభిప్రాయంగా అందజేసింది. ఈ వరుసలో చూసినప్పుడు తాజా బిల్లులో కుత్సితం దానికదే తెలిసిపోతుంది. ప్రధానిని నామకార్థంగా ఈ పరిధిలో చేర్చినా ఎలాగో ఆయన్ను అంటుకోవటం జరగనే జరగదు. ఆచరణలో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో భాగస్వామ్య పక్షాల మంత్రులు, బీజేపీలో కూడా తనకు నచ్చని వారు టార్గెట్ అవుతారన్నమాట. స్పష్టంగా చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన మరుక్షణం ఆ ప్రభుత్వాల మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోతుంది. మరొకరిని ఎన్నుకోవడానికి పట్టే సమయంలో గవర్నర్ల రాజ్యం నడుస్తుంది, లేదా వారే లొంగిపోయేవారైతే కూటమిలో చేర్చుకోవడమే. ఇక పోలీసులు దర్యాప్తు సంస్థలను కూడా ఇది తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తుంది. పైగా వ్యవస్థల మధ్య సంబంధాలను తారుమారు చేసేస్తుంది. సీనియర్ న్యాయవాది అమల్ లేఖి బిల్లుపై స్పందిస్తూ ఇది న్యాయపరంగానూ వ్యవస్థాగతంగానూ పెద్ద తప్పుగా ఉందని స్పష్టం చేశారు. బీజేపీకి కొందరు నిపుణులు వంత పాడుతున్నారు కానీ Indian Express, Hindustan Times, Tribune, Times of India, అలాగే హిందూ వంటి ప్రముఖ పత్రికలన్నీ సునిశ్చితంగానే తప్పుపట్టాయి. ప్రస్తుతానికి బిల్లు సెలెక్ట్ కమిటీకి పంపాము గనుక అక్కడ అభిప్రాయాలు తెలపవచ్చునని అమిత్ షా చెప్పవచ్చు, కానీ అక్కడ నిజంగా దాన్ని బుల్డోజర్ చేయడమే జరుగుతుందనేది గతంలో చాలాసార్లు మనం చూసాం. కాకపోతే పార్లమెంట్లో బలాబలాల రీత్యా రెండు వందల తొంభై రెండు నుంచి మూడు వందల అరవై ఆరు ఈ బిల్లు ఆమోదం పొందడం అంత సులభం కాదని లోక్సభ మాజీ కార్యదర్శి పీడిటి ఆచార్య అంటున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల ముందు బిల్లు తేవడానికి అది ఒక కారణమై ఉండొచ్చు కూడా. ఇప్పటికే ఎస్ఐఆర్ పేరిట అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించిన బీహార్లో మోడీ దీని గురించి మాట్లాడటం కూడా వ్యూహాత్మకమే. పహల్గాం ఉగ్రదాడి పైన ఆయన అక్కడే మాట్లాడారు. అటు ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఇటు బీహార్ ఎన్నికలు బీజేపీ తక్షణ ప్రాధాన్యతలైతే తస్మదీయుల తలనొప్పి లేకుండా చేసుకోవడం దీర్ఘకాలిక లక్ష్యం. ఓట్ చోర్ విఫలమైతే సీట్ చోర్ అన్నమాట. వీటన్నింటికీ మూలం మోడీ సర్కారును ఆవరించిన అభద్రతే. ఈ కుట్రలు కుహకాలను తిప్పికొట్టకపోతే ప్రజల తీర్పు చట్టబద్ధ పాలన అన్న మాటలకి అర్థం ఉండదు.